వచ్చారా? ఎలా ఉన్నారంతా? ముందేంటి ఏవో పట్టుకుంది అనుకుంటున్నారా? రెండు పార్సెల్స్. ఏంటి ఇంత చిన్నగా ఉన్నాయి అనుకోకండి, చిన్న శాంపిల్స్ కోసం, రెఫరెన్స్ కోసం తెప్పించాను. ప్రోడక్ట్స్ ఓకే, మన కాస్ట్ ఎఫర్డబుల్ అంటేనే ఇంకా తెప్పిద్దామని ఇవి రెండే తెప్పించామన్నమాట. ఇవి డైలీ వేర్ శారీస్. ఇవంటే ఎప్పటి నుంచో తెప్పిస్తున్నాం మనం. ఇవి కొత్తగా టాప్స్ పెట్టాము. ఇది ఓపెన్ చేసి నేను ఎందుకు ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను చెప్దాం అనుకుంటున్నాను. నేను ఎవరు అసలు ఏంటి అనేది కూడా చెప్దాం అనుకుంటున్నాను. అంటే నా పేరు నా డీటెయిల్స్ కాదులేండి. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. అంటే ఏదో చివరిగా అంటే డల్లర్ బ్యాక్లాగ్స్ ఉండుంటాయి, ఏమి ఉద్యోగం చేతకాకే ఇది చేస్తున్నాం అనుకోకండి. నేను ఫస్ట్ క్లాస్ విత్ డిస్టింక్షన్స్తో పాస్ అయ్యాను. జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళాను. కానీ అక్కడ కల్చర్ కానీ ఆ వర్క్ కానీ ఎందుకో నచ్చలేదు. టెన్కో నైన్కో ఆఫీస్ అంటే ఫైవ్కి త్రీకి ఫోర్కి లేచి రెడీ అయ్యి ఆ ట్రాఫిక్లో వెళ్ళి ఎప్పుడో వెళ్ళాల్సి వస్తుంది. అంతలా వెళ్ళినా సరే ఎవ్వరు కూడా అంత హ్యాపీగా లేరు. కొన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను, కానీ అంత పర్ఫెక్ట్ అనిపించలేదు నాకు ఎందుకో మరి. సరే, మనం ఇంటికాడే ఉండి మన సొంత ఊర్లోనే మనం ఎందుకు ఏమీ చేయకూడదు అన్న ఒక థాట్తో ఉన్నప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటాం కదా, అందరూ ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఇలా చేయటం, కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయని చెప్పటం అలా చెప్తున్నారు. కాస్ట్స్ ఏమో ఒక్కటి కూడా ఫైవ్ హండ్రెడ్ బిలో కానీ తక్కువలో కానీ ఏం అనిపించట్లేదు, బాగా హై కాస్ట్లో ఉంది. వీళ్ళు ఎందుకు ఇంత ఇంత కాస్ట్ పర్చేజ్ చేస్తున్నారు అనిపించింది. ఓకే, మనం ఒక ట్రైల్ వేద్దాం, ఇంటి దగ్గరే ఉండి హ్యాపీగా చేసుకుందాం అనుకున్నాను. కానీ అంత అనుకున్నంత ఈజీ ఏం కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాల మాటలతో పడాలి, ఇంట్లో వాళ్ళని ఒప్పించాలి, చెప్పాలి. జనాలంతా చదువుకుంది బట్టలు అమ్మిద్దా, చదువుకుంది బట్టలు అమ్మిద్దా, అంత చదువుకుంది ఉద్యోగం చేయదా, అసలు ఉద్యోగం చేయకుండా ఈ బట్టలు ఏంటి అని చాలామంది చాలా అన్నారు. కానీ ఒక దానికోసం వచ్చినప్పుడు ఇక అందులో ఏదైనా ముందుకెళ్ళటమే కదా. చదువుకున్న వాళ్ళు ఏమైనా చేయగలరు అని, వ్యాపారం ఎందుకు చేయకూడదు అని నేను నిరూపించాలంటే నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. I promise, నేను ఎప్పుడు కూడా ప్రోడక్ట్స్ వీలైనంత తక్కువ ప్రైస్లోనే మీకు ఇవ్వాలనుకుంటాను. ఎందుకంటే నేను ఇందులోకి వచ్చింది ఓకే సంపాదించేయాలి చేసేయాలి అనే ఉద్దేశంతో కాదు. జస్ట్ మనకంటూ చేసుకోవడానికి ఒక పని ఉండాలి. ఆ చేసే పని వల్ల మన బ్రెయిన్కి అంత స్ట్రెస్ ఇవ్వకూడదు. అంటే వ్యాపారం అంటే స్ట్రెస్ ఉండదు అనుకోకండి, స్ట్రెస్ ఉంటుంది. కానీ మనకు నచ్చి చేసేటప్పుడు ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళు చెప్పిన టైంకి అనే లేకుండా ఉండాలి అంటే నాకు ఎందుకో ఇది బెస్ట్ ఆప్షన్ అనిపించింది. ఇంకంతే అండి. ఇది ఈ బండల్ వచ్చేసి డైలీ వేర్ శారీస్. ఇవి మనం పెట్టిన ఆఫర్ అయితే మీకు ఆన్లైన్లో అంటే కష్టం అంటే డెలివరీ ఛార్జ్ ఎక్స్ట్రా అయ్యిద్ది, మీకు వచ్చే ప్రోడక్ట్ కాస్ట్ పడిపోద్ది. ఇక్కడ మా విలేజ్లో నేను చెప్పిన ప్రైస్ అయితే మాత్రం వన్ అయితే త్రీ హండ్రెడ్, టూ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నాను. ఇవన్నమాట. ఇవి మనం తెప్పిస్తున్నాం సప్లయర్స్ నుంచి, క్వాలిటీ బాగున్నాయి, అందుకే మళ్ళీ మళ్ళీ వాళ్ళ దగ్గరే తీసుకుంటున్నాం. ఇప్పటికీ ఇవి ఒక ఫార్టీ, ఈ యొక్క twelve saris, fifty two saris వాళ్ళ దగ్గర తీసుకున్నాం. శారీస్ కలెక్షన్ మాత్రం బాగుంది, డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ. ఇప్పుడు ఇవి కొత్తగా ఈరోజు తెప్పించామన్నమాట టాప్స్. ఇవి కలకత్తా నుంచి వచ్చాయి మనకి. ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయండి, ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు. కొన్ని మోడల్స్ ఈ యొక్క ట్వంటీ ఫోర్ తెప్పించాను. క్వాలిటీ బాగుంటే వీళ్ళే మన కుర్తీ సప్లైస్ అవ్వచ్చు. మీకు వీటిలో డీటెయిల్డ్ వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, మోస్ట్లీ నేను నెక్స్ట్ డే ఫార్వర్డ్ చేసేస్తాను.